నమస్తే, DRB NEWS కు స్వాగతం. నర్సంపేటలో జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి భవనం, ప్రభుత్వ మెడికల్ కళాశాల రాష్ట్ర మంత్రుల చేతుల మీదుగా ప్రారంభం. వరంగల్ జిల్లా నర్సంపేట పట్టణంలో పాకాల రోడ్డు దామెర చెరువు ఎదురుగా జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రి, ప్రభుత్వ మెడికల్ కళాశాలలను ప్రారంభం చేసిన తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్యశాఖ మంత్రి సిలారపు దామోదర రాజనర్సింహ, వరంగల్ జిల్లా ఇన్ఛార్జి రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, రాష్ట్ర అటవీ పర్యావరణ దేవాదాయాల శాఖ మంత్రి కొండ సురేఖ, ఎంపీ పోరిక బలరాం నాయక్లతో కలిసి నర్సంపేట ఎమ్మెల్యే దొంతి మాధవరెడ్డి ఆధ్వర్యంలో ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర ప్రభుత్వ చీఫ్ విప్ రామచంద్రనాయక్, కూడా చైర్మన్ ఇనగల వెంకట్రామిరెడ్డి, ఎమ్మెల్సీ బస్వరాజు సారయ్య, ఎమ్మెల్యే మురళీ నాయక్, జిల్లా collector Satyasharada, R D O Krishnaveni, D M E Vani, municipal chairperson Gunti Rajani Kishan, doctors, councillor, T P C C సభ్యుడు పెండెం రామనంద్, పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బత్తిని రాజేందర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి తక్కెళ్లపల్లి రవీందర్రావు, మార్కెట్ చైర్మన్ పాల్వాయి శ్రీనివాస్, అధికారులు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కళాశాల ప్రాంగణంలో ఏర్పాటు చేసిన ఇందిరా మహిళా క్యాంటీన్ను రాష్ట్ర మంత్రులు ప్రారంభించారు. తయారు చేసిన వివిధ రకాల తిరుబండ్ల రుచులు తిని చూశారు. కళాశాల ఆవరణలో మొక్కలు నాటారు. మహిళా సంఘాలకు రూ. రెండు కోట్లు విలువైన చెక్కును మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీ, ఎమ్మెల్సీలు అందజేశారు. నర్సంపేట మండలం రాజుపేటలో గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఎస్టీఎఫ్ నిధుల కింద రూ. రెండు కోట్ల వ్యయంతో నిర్మించే బంజారా భవన నిర్మాణం పనులకు రాష్ట్ర మంత్రులు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, దామోదర రాజనర్సింహ, కొండ సురేఖ, ఎంపీ పోరిక బలరాం నాయక్, జిల్లా కలెక్టర్ సత్యశారద, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలు భూమి పూజ చేసి శంకుస్థాపన చేశారు. నర్సంపేట పురపాలక సంఘం ఆధ్వర్యంలో అమృత్ పథకం కింద రూ. రెండు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టనుంది ఆరు వందలు కేఎల్ఈఎల్ఎస్ఆర్ నిర్మాణం అంతర్గత పైప్ లైన్లకు మంత్రులు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో market vice chairman Sakhamuri Haribabu, Nekkonda block అధ్యక్షుడు ఎడ్ల జగన్మోహన్ రెడ్డి, జిల్లా మహిళా అధ్యక్షురాలు కర్నాటి పర్వతమ్మ, ఇస్లావత్ పద్మభాయ్, రామారావు, శిరీష, నకినబోయిన అమల, బాణాల ప్రసన్న, నూనె పద్మ, దేశి లక్ష్మి, సునీత, గుంటి వీరప్రకాష్, బానోతు లక్ష్మణ్ నాయక్, రంజిత్ రెడ్డి, రతన్ రెడ్డి, కౌన్సిలర్ వేముల సాంబయ్య గౌడ్, ఎస్.
K Mustafa, Jyothi, Padma, Bochu Raju Yadav, Congress party నాయకులు, కార్యకర్తలు, మహిళా సంఘాలు, ఏఎన్ఎంలు, నర్సులు, రాష్ట్ర మంత్రులకు ట్రాఫిక్ అంతరాయం కాకుండా చూసుకున్న నర్సంపేట A C P Valluri Kiran Kumar, town C I Ramanamurthy, C I Puli Ramesh, S I Arun Kumar, S I C H Raghupathi, ఏఎస్ఐలు, సిఐలు, head constable, police constable, home guards ఎలాంటి ఘటనలు చూసుకున్నారు. తదితరులు పాల్గొన్నారు.
అధ్యక్షన రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రము మన ప్రాంతము రాష్ట్రంగా మారితే మన తలరాతలు మారుతాయి, అద్భుతాలు జరుగుతాయి, మా పిల్లల భవిష్యత్తు మారుతుంది అనే సంపూర్ణమైన విశ్వాసంతో అరవై సంవత్సరాల సుదీర్ఘ తెలంగాణ పోరాటము, త్యాగాలతో కూడిన పోరాటము, నిస్వార్థంగా నా తెలంగాణ నాకు కావాలనే ఆత్మగౌరవంతో స్వయం పాలనలో ఉండాలి అనే ఒక సంకల్పంతో తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నాము. తెలంగాణ ప్రజలు ప్రజాస్వామ్యాన్ని నమ్మిండ్రు. ప్రజాస్వామ్యంలో రెండు సార్లు ఒక ప్రాంతీయ పార్టీకి అవకాశం ఇచ్చింది. ఏ కలలైతే మనం కన్నామో దాన్ని సంపూర్ణంగా మోసం చేస్తూ రాజకీయాలలో ప్రజాప్రతినిధులు, ప్రముఖ నాయకులు, నాయకుడు, ఆది నాయకుడు కూడా పచ్చి అబద్ధాలు చెప్తాడనే విషయాన్ని మనం నెమ్మదిగా నెమ్మదిగా గ్రహించి గమనించి చివరకు ప్రజాస్వామ్య పద్ధతిలోనే మనకున్న ఆ తిక్కనే కానీ, ఆ కోపమే కానీ, ఆ అన్యాయాన్ని ప్రజాస్వామ్యంలో ఓటు పద్ధతిలో చూపెట్టి తిరిగి ఆ కాంగ్రెస్ పార్టీ మమ్మల్ని కాపాడుతుంది, మాకు సేవ చేస్తుంది, గత చరిత్ర కాంగ్రెస్ మాకు చేసిందని సంపూర్ణమైన విశ్వాసంతో మీరు కాంగ్రెస్ పార్టీని గెలిపించింది. ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని రంగాలలో మాటిచ్చి నా మాట నిలబెట్టుకునే ప్రయత్నంలో మేమున్నాము. ముఖ్యంగా సామాన్య ప్రజానికానికి, ఏ సమాజమైనా ప్రజలకు, సామాన్య ప్రజానికానికి ముఖ్యమైనది ఒక విద్య, వైద్యము. ఏ తల్లిదండ్రికైనా నా పిల్లలకు ప్రమాణాలతో కూడిన విద్య కావాలి, మా కుటుంబము సుభిక్షంగా ఉండాలి, క్షేమంగా ఉండాలి, మాకు మంచి వైద్యాన్ని అందించాలనే తపన ప్రతి కుటుంబానికి ఉంటుంది.
ఏ ప్రభుత్వమైనా మొట్టమొదట ధ్యాస అనేది ఈ రెండు శాఖలపైనే ఉండాలి. అది ప్రజాస్వామ్యమా, నియంతృత్వమా, వేరేదా వేరేదా, దేశమా, ప్రాంతమా, రాష్ట్రమా కాదు. సమాజంలో ముఖ్యంగా ఈ రెండు అంశాలపైన మన దృష్టి ఉండాలి. ఈరోజు నర్సంపేటలో మళ్ళీ ఓ కొత్త వైద్య కళాశాలను మనం మంజూరు చేసుకున్నాము. ఈరోజు యాభై సీట్లతోటి ఇంటేక్ తోటి మనం ఆ కళాశాలను మొదలు పెడుతున్నాము. ఎలక్షన్స్ కన్నా ఓ మూడు నెలల ముంగట, రెండు నెలల ముంగట మేము కళాశాలలు ఇస్తున్నాము అని చెప్పారు. కానీ హాస్పిటల్ ఉంటే బిల్డింగ్ లేదు, బిల్డింగ్ ఉంటే హాస్పిటల్ లేదు, హాస్పిటల్ ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేదు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటే బెడ్లు లేవు. దార్శనికత ఉండాలి కానీ అవకాశవాదం ఉండకూడదు. ఇలా ఎనిమిది కళాశాలలు తెలంగాణ రాష్ట్రంలో కొత్తగా నాలుగు వందల సీట్ల ఇంటేక్ తోటి తీసుకొచ్చిన ఘనత ఈరోజు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, రేవంత్ రెడ్డి గారికి. దానికి తోడు మళ్ళీ నర్సంపేట కానీ ములుగు కానీ దానికి మెడికల్ కాలేజ్ కావాలి, పర్మనెంట్ మెడికల్ కాలేజ్ కావాలంటే సుమారు నూట ఎనభై ఒక్క కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. రేపొద్దున మళ్ళీ దానికి దాంతో సహా ఇప్పుడు నర్సంపేటకు నర్సింగ్ కళాశాల, పారామెడికల్ కళాశాల, నర్సింగ్ కళాశాల ఇంటేకు అరవై సీట్లు, పారామెడికల్ కళాశాల ఇంటేకు ముప్పై సీట్లతోటి. అంటే సంపూర్ణంగా వైద్య రంగము ఆ ప్రాంతానికి అందాలే, వైద్య విద్య అందాలే, వైద్య సేవలు అందాలనే ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టింది ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం. హైదరాబాద్ తర్వాత కానీ హైదరాబాద్ ముందు గొప్ప చరిత్ర ఏ ప్రాంతాన్ని తెలంగాణలో?
వరంగల్ వరంగల్ వరంగల్.
ఓరుగల్లు ప్రాంతాన్ని. ఏ ఉద్యమమైనా, ఏ నిర్మాణమైనా, ఏ తిరుగుబాటైనా దానికి పరాయ పదం ఏది అంటే ఓరుగల్లు ప్రాంతం, ఓరుగల్లు ప్రాంతం ప్రజలని చెప్పి చరిత్ర చెబుతున్నది. అలాంటి ఓరుగల్లు ప్రాంతాన్ని కనీసం ఏడు ఎనిమిది సంవత్సరాలు సంపూర్ణంగా నిర్లక్ష్యం చేసింది. నాలుగు ముక్కలు చేసిండ్రు. నాలుగు ముక్కలు అవసరమా లేదో తెలియదు కానీ నాలుగు ముక్కలు మాత్రం ఖచ్చితంగా చేసిండ్రు. ఈనాడు హైదరాబాద్లో ఏ వైద్య ఫెసిలిటీస్ ఉన్నాయో, సౌకర్యాలు ఉన్నాయో, ఆ సౌకర్యాలు, ఆ ఫెసిలిటీస్ ఖచ్చితంగా ఓరుగల్, పాత ఓరుగల్ జిల్లాకు, వరంగల్ ఇక్కడ ప్రజలకు ఖచ్చితంగా అందించే బాధ్యత ఈ ప్రభుత్వం పైన ఉన్నది, అది మా పైన ఉన్నది. మొట్టమొదట మనకు కావాల్సింది ఏంది? ఈ ప్రాంతంలో పాత ఓరుగల్ జిల్లా ఈరోజు ఏం కావాలంటే మాకు అంబులెన్స్లు సరిపోతలేవు, మాకు అంబులెన్స్లు కావాలి.
ఐదు కాదు, పది కాదు, ఇంకా పది అంబులెన్సులు కావాలి. దానికి తోడు మనకు కొన్ని సెంటర్లు కావాలి, వైద్య సెంటర్లు కావాలి. ఎలాంటి సెంటర్లు కావాలి? బ్రెయిన్ డెడ్ ఉంటే ట్రాన్స్ప్లాంట్ చేసుకునే సెంటర్ కావాలి. హైదరాబాద్ దాకా పోయే అవసరం లేదు. ఒక కిడ్నీ ట్రాన్స్ప్లాంట్ ఎక్కడ చేసుకోవాలి? మా వరంగల్లో మేము చేసుకున్నాం, మా వరంగల్ జిల్లాలో మేము చేసుకున్నాము. ఆ ధైర్యము, ఆ నమ్మకము ఆ ప్రజలకు మనం కల్పించాలి. ట్రాన్స్ప్లాంట్ సెంటరే కానీ, ఐవీఎఫ్ సెంటరే కానీ, గెరియాట్రిక్ సెంటరే కానీ, ట్రౌమా సెంటర్. యాక్సిడెంట్ అయింది, నేను మళ్ళీ హైదరాబాద్ పోవాలి, హైదరాబాద్ పోయే అవసరం ఏముంది నీకు? ప్రజలకు వంద శాతం ఎలాంటి సూపర్ స్పెషాలిటీ ట్రీట్మెంట్ అయినా ఓరుగల్లు జిల్లా వరంగల్లో జరగాలి. ఆ ప్రాంత ప్రజలకందరికీ ఆ ట్రీట్మెంట్ జరగాలి. ఆ దిశగా ఆ సెంటర్లను ఏర్పాటు చేస్తామనే విషయాన్ని మీకు సవినయంగా తెలియజేస్తున్నాను. దానికి తోడు రిక్రూట్మెంట్ నాలుగు వేల ప్రొఫెసర్లే కానీ, అసోసియేట్ ప్రొఫెసర్లే కానీ, అసిస్టెంట్ ప్రొఫెసర్లే కానీ, ట్యూటర్సే కానీ, సీనియర్ రెసిడెంట్సే కానీ అందరు ఎక్కడ కూడా భర్తీలు, ఎక్కడ ఖాళీలు ఉండకూడదు, భర్తీలు కావాలి. తొమ్మిదిన్నర సంవత్సరాలు ఎక్కడ కూడా ట్రాన్స్ఫర్ చక్కగా జరగలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత నలభై శాతం ట్రాన్స్ఫర్లు పారదర్శకంగా చేసిన చరిత్ర ఇలా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని. ఇరవై ఏడు వేల మంది నర్సులకు పోస్టులు ఇచ్చిన చరిత్ర కాంగ్రెస్ ప్రభుత్వాన్ని. మళ్ళీ నిన్ననే నోటిఫికేషన్ జారీ చేసినాము, రెండు వేల యాభై మంది నర్సింగ్ పోస్టులు భర్తీ చేయబోతున్నాం త్వరలోనే. ఇంకా పన్నెండు వందల ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులు భర్తీ చేయబోతున్నాం మన రాష్ట్రంలో.
కష్టాలు వచ్చినా కష్టాల్లో మీకు అండగా ఉన్న నాయకుడు. నాకు అధికారమే ఉంది, అధికారంలో లేకపోతే మీ మధ్యలో నేనుండను, అధికారం ఉంటేనే మీతో ఉంటాను అనే మనిషి కాదు. కష్టము ఉన్ననాడు మీరు కష్టాల్లో ఉంటే ప్రత్యక్షంగా వచ్చి నిలబడే నాయకుడు కాబట్టే మీరు ఈనాడు ఇంత పెద్ద మనసుతో పెద్ద ఎత్తున ఆశీర్వదిస్తున్నారు. భవిష్యత్తులో తప్పకుండా మాధవన్నకి ఈ ప్రభుత్వం అన్ని వేళలా మీ మాధవన్న ద్వారా మీకు, మీ ద్వారా మేమంతా మాధవన్నకి అండదండలుగా భవిష్యత్తులో తప్పకుండా ఉంటామని, మాధవన్నని మరింత దీవించాలని మీరు మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
Thank you అన్నగారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన
మంత్రులం కానీ, మా శాసన సభ్యులు కానీ, మా కార్యకర్తలు కానీ, ఇది మాయలు చెప్పే ప్రభుత్వం కాదు, చేతలు చేసే ప్రభుత్వం. ఇది ఇందిరమ్మ ప్రభుత్వం అంటేనే మాటలతో కాలయాపన చేసే ప్రభుత్వం కాదు అనేది ఈనాడు ప్రతిపక్షమని చెప్పుకుంటున్న వారికి జీర్ణించుకోలేక ప్రతి దాన్ని రాద్ధాంతం చేస్తూ, ప్రతి దాన్ని ఈస్మాన్ కలర్లో చూపిస్తూ వారు ఏవైతే తప్పులు చేశారో ఆనాడు, ఏవైతే ప్రాజెక్టుల పేరుతో నీటిపారుదల శాఖలో లక్ష కోట్లు పైగా అవినీతి చేశారో, మిషన్ భగీరథలో పదిహేను వేల నుంచి ఇరవై వేల కోట్లు ఏదైతే అవినీతి చేశారో, ఈ చేసిన అవినీతిని కప్పిపుచ్చుకోవటం కోసం పచ్చ కామెర్లు వచ్చినోడికి దేశమంతా పచ్చగా ఎలా కనపడుద్దో, వారు చేసిన తప్పులు, వారు చేసిన అవినీతులు, వారు చేసిన పరిపాలన ప్రజలు ఎలా అవహేళన చేసుకున్నారో అదే ఇప్పుడు కూడా ఉంది అనుకొని ఆ భ్రమలో జీవిస్తున్నారు ఈనాటి ప్రతిపక్షమని చెప్పుకుంటున్న పార్టీ వారు. ఒకటి నిజం, ఆరు గ్యారంటీతో పాటు అర్హులైన ప్రతి ఒక్కరికి కష్టంలో ఉన్నప్పుడు ఈ ప్రభుత్వం ఆదుకునే దాంట్లో ఎట్టి పరిస్థితుల్లో వెనకడుగేయదు. మొన్న మనం చూసాం, గడిచిన వంద సంవత్సరాలలో అంత పెద్ద ఎత్తున వరదొచ్చిన సందర్భం ఈ ప్రాంతంలో లేదు. ముఖ్యంగా ములుగు, భద్రాద్రి కొత్తగూడెం, కొద్ది ప్రాంతం వరంగల్, మహబూబాబాదు, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట జిల్లాలలో ఆ ప్రాంత ప్రజలందరూ వరదలకు అతలకుతలమయ్యారు. ఆ వరదలని ప్రత్యక్షంగా గౌరవ ముఖ్యమంత్రి గారు పర్యవేక్షించి మంత్రులమంతా నిత్యము ప్రజలకు అండగా ఉండి చెప్పిన దాన్ని చెప్పని దాన్ని ప్రతి దానికి ప్రజలకు అండగా ఉండి కాపాడిన ప్రభుత్వం ఈ ప్రభుత్వం. గతంలో కూడా ఇటువంటి విపత్కాల పరిస్థితుల్లో ఆనాడు పది సంవత్సరాలు పరిపాలించేటప్పుడు వారు కూడా చాలా హామీలు ఇచ్చి ప్రతి ఎకరా
నూతన భవనాన్ని నిర్మించుకునే సమయాన్ని.